నా కడుపు వెనకాలి పోయింది. పట్టుకొని చూడు.
ఓ ఎండ వచ్చిందిరా, చెట్టు కిందికి రా. మంచం చూడండి ఏడ వేసుకున్నారా. ఎవరు వీళ్ళు ఎటు వచ్చండ్రు? నేను కూర్చుంటా, నువ్వు కూర్చో.
డాడీ, నాకు చేస్తుంది.
దప్పిక అవుతుందా? మా నీళ్ళు మనవి కాదు అయ్యి. ఎవరి నీళ్ళు అయ్యి? అమ్మ జరుగు జరుగు జరుగు. తాగులే, ఏం కాదులే, మనయ్యాలే తాగు.
వద్దు.
ఆ బాటిల్ తాగు, ఎర్ర బాటిల్ మనయ్యాలే, అవి తాగు.
యా,
తాగు తాగు.
తీసుకో. వద్దు
ఆడబెట్టి అయితే ఆడబెట్టి వాళ్ళు అరచరు. దిగు, మట్టి అంత పుచ్చుండు. పెదమ్మ ఇంటికి పోతుందంట, పోతావా?
వద్దు.
అయ్యా ఆడ మోటార్ మోటార్ ఆడుతుంది మా, పో పరిగెయ్ తాగిరా పో.
ఆహా.
అదా ఆడ మామ తాగి ఇప్పుడు మా మూతి పెట్టి తాగుతా వాళ్ళు అరుచరు మా, అది చూస్తుంది అమ్మా. ఏం కాదులే తాగు. మూతి పెట్టి ఆడబెట్టు. పెట్టు, ఆడబెట్టు, ఆ బాటిల్ ఆడబెట్టు. పడిపోతావు.
ఇది అప్పచెల్లు.
అబ్బా చెల్లి కాదు, పెదయ్యేది.
ఆ ఆ
కింద పడతావు. అబ్బా కింద కూర్చోలేవమ్మా.
కంపన్న కొట్టలేదు చూడరా మంచానికి. మంచం చుట్టూ అట్ట పెట్టిండు చూడు చంద్రనాయుడు. చంద్రనాయుడే బువ్వ పెట్టిండు, ఏం లాభమేలే.
మంచం కూడా ఫిలిం.
మా తీయకూడదు మా, పెద్దగా కొడుతుంటే తెచ్చు.
కుమారి.
వీటినా కనుక్కున్నావే దొంగ.
కుమారి ఒకటే ఉంది.
వీళ్ళు నూకుతారు రా పన్నెండున్నరకు.
అదే తొందరగా పోతే
సగంలోనే అయిపోతుంది ఇది.
నవ్వు
మనం పోయాలంటే
ఇప్పుడు క్వార్టర్ దిగితే కానీ ఆమెకి
ఆ మనిషి ఒక్కడు ఎంతసేపు చేస్తాడు? ఒక్కడు ఎంతసేపు చేస్తాడు?
మొన్న ఎంకట ఆడేటప్పుడు దెబ్బ బరువు పడింది. వచ్చి
ఇది అంత ఏం లేదు పోతుండాయి కానీ జల్లెడ ఒక్క రవ్వ కనుక బెద్ద బొక్కలు నింటే ఇప్పటికల్లా అయిపోయిండేది.
కాలు పోతాను.
వచ్చినా అనుకుని అంటే వాళ్ళు దుగ్గు తీసుకుంటారు, బిగించి సరిపోయింది.
మనము ఖాళీగానే ఉంటుంది. ఇంత ఐడియా
ఏం ఏమో పోతుంది.
నువ్వు మొన్న చూచివే ఏలుగాంధీ కొట్టినప్పుడు ఆ రోజు నీకు అర్థమైంది కదా, తీసి దింకొని వచ్చిండింటే ఈరోజు ఎంత లేక పది నిమిషాల పని అంతే గట్టిగా.
వచ్చినా అనుకుని అంటే అది ఎప్పుడు అయిపోయింది.
అవల్ల సైడ్ తీచ్చే డోర్ ఇట ఓపెన్ అవుతుంది, సైడ్కి పెరుక్కోవడం అది దూర్చుకోవడం అంతే. నువ్వు రెండు నట్లు కూడా బిగాల్సిన పనిలే, ఒక్క నట్టు బిగించినా చాలు దానికి, అది ఆడిపోతుంది ఆడి పోదు.
ఊరగడ్డ ఆ బొక్కలు ఒక ప్రేమలో బిగించితే అయిపోయాయి. బిగించినా కూడా బిగింది అదే అది బిల్లు అయిపోయింది.
దాంట్లో దిగటంలే కదా. ఇప్పుడు గుండు గుళ్ళు అయితే నీకు గుండు గుండ్లు పడుతుంటాయి. ఇది ఏం చేస్తుంది, ఇట్లా ఊపినప్పుడు ఇది పచ్చంలాగా పనుకుంటుంది మంచంలాగా, ఇంకా బొక్కలలో దిగటంలే, అందుకు నీకు ఈ ఎక్కువ అవుతుండయి. అయ్యే గుండ్లు అనుకో, ఇది కూడా సగం పైనే గుండ్లు దాంట్లో దూరతాయి, ఇది దూరదు. పెద్ద బొక్కలు అంటే దూరుతుంది.
గబగబా పేర్చే ఆడేడ ఎత్తుకుంటే సరిపోతుంది.
చంపుతారు తండ్రి.
ఏమంటావా
ఏం మనిషి నువ్వు అంటే
ఏముంది?
ఆ గాలి ఎత్తికిట ఒకటి ఉందిలే గాలి ఉండమా.
ఇట్లా ఇట్లా ఏమంటాను.
వద్దు.
ఏలడ్డం పెట్టినావు. చెత్త చెత్త కాదు, గాలి దుమ్ము ఇటు వాళ్ళకు వచ్చిందని వాళ్ళకు. పెదమ్మ ఇంటికి పోయింది, పో నువ్వు పెదమ్మ ఇంటికి.
ఆహా,
మళ్ళీ అతి చేయకుండా కూర్చో అయితే. ఉండు, నేను పట్టుకొని ఉండ కదా, పట్టుకొని ఉండు కదా. నీళ్ళు తాగినవా? నేను తాగుతా నీళ్ళు.
నాకేం ఏమొద్దు,
తాగవు?
నాకేమొద్దు,
తాగినవులే దొంగదాన, తాగి మళ్ళా నాకేం వద్దు అంటాడు, దొంగ యాక్షన్లు చేస్తాడు.
నువ్వే కట్టావమన్నారు.
వాళ్ళు రాని నేను కొట్టిపించలే వాళ్ళకి చెప్పి. వాళ్ళ బాటిల్లో తాగినావు చెప్పానా వద్దా? చెప్పాలనా? తాగినావు వాళ్ళ బాటిల్లో చెప్పానా వాళ్ళకు? ఎవరు తాగిండ్రంటే మా ఇమ్మి తాగిందని చెప్తా. చెప్పాలనా వద్దా?
వద్దు,
సరే అయితే చెప్పండి. ఏమో నాకు తెలియదు, నేను చూడలేదని చెప్తా. మా ఇమ్మిని అడగండి నేను చెప్తా. నిన్ను అడిగితే ఏమంటావు?
నాకు తెలియదు వస్తా,
అది జిల్లమ్మ. ఏమంటావు?
నాకు తెలియదు వస్తా.
దొంగ నువ్వు తాగినవు లే నాకు తెలుసు కానీ
మోతి
ఆడ మాట్లాడుతుంది పో, నీళ్ళు వస్తుంది.
నువ్వుదా నువ్వుదా
నేనెందుకు
నువ్వుదా నాకు భయం.
ఏంది అదే ఇదే ఇదంతా జిల పుడుతుంటుంది పడే. అదే జిల పుట్టేది యాక్కి ఉరిగడ్డి, అది జిల పుడుతుంటుంది. మీ నిద్రపోయింది.
ఇందాక కడతాల అమ్మకి ఇచ్చేసినవా నువ్వు? ఏమన్నది? ఎగబెడతలే అన్నదే?
ఆహా, ఎన్నో అన్నది.
ఏమన్నది?
మీరు తెచ్చలేక నేను అన్న చేసి పెట్టుతా అన్నది.
అబ్బా నిజంగానా? తిందమ్మా అయితే.
అమ్మా
పడిపోయి.
ఇది కూడా పడిపోయి.
అమ్మో పెద్దదే కొడతాడు నిన్ను.
మరి
ఇంటికి ఇప్పుడే ఆడా అదో అది అయిపోతే చేను, ఆ పట్టేది అయిపోతే పదం. బా పడిపోతమ్మా.
అది ఈ వాళ్ళకి రమ్మను
ఎవరిని?
దాన్ని పాతండి.
అది వస్తుంది దానికి. అదే
ఏమో
చెల్లి మీద పన్నావు పెద్ద అంటాడు లీ. దానికి అది వస్తుందే?
ఏమో వెనక వెనకలేక ముందు తిప్పుకోవాలి, అత్త ఇట్ట అనుకోవాలి, తర్వాత అది అత్త అనుకోవాలి, అప్పుడు వస్తుంది.
గాలి వచ్చింది మా బాగా. నువ్వు గాలి వస్తుందా చల్లగా? నీకు వస్తుంది గాలి? చల్లగా వస్తుంది గాలి.
ఎన్నో నేర్చిపోతాయి. కొన్ని నీళ్ళు పడినాయి.
మామ వస్తాడు తనతో తడ్డు. ఏంది ఏం చేస్తుంది మిమ్మీ అంటాడు.
నాకు నీళ్ళు కావాలి తాగనీకి.
ఇగో ఇగో నీళ్ళు బాటిల్లో, నీళ్ళే బాటిల్లో
నీళ్ళు నీళ్ళు ఉంది కానీ అవి తాగను.
తాగు.
మోటార్
ఆధార్ మాట్లాడుతుంది పో, తాగిరా పో.
నువ్వు దా
యాడికి?
మోటార్
అడ్డాడు వాడు బామ్మ లచ్చన్న తాగుతుండు పో, నువ్వు తాగిలేపో పో, నేను రాను పో.
నువ్వుదా నువ్వుదా
పా అయితే పా, నడసాలైతే పా.
సరే సరే సరే. లేయి లేయి దా దా పోదాం పోదాం చికెన్ దా.
దా ఆడ వచ్చాయో రావో అటు పోదాం పా, ఆ మోటార్ కాడికి పోదాం. అద్దా ఆడ మాట్లాడుతున్నా అటు పోదాం పా. ఓ దా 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 ఏటంటాయి ముళ్ళులు ఉన్నాయా? ముళ్ళులు ఎట్టొచ్చినాయి? ఆడు చూడు మా ఊరు నట్టుంది ఆవు కాడు నువ్వు వాళ్ళు ఉందిరా.
ఆరొచ్చున్నాయి.
ఆ వాళ్ళకి దాటుకుందిరా, దా ఈ నుంచి దాటుకుందా వాళ్ళకు.
నువ్వుదా డాడీ, నువ్వుదా? నేను దాటుకుంటే
దాటుకో,
ముళ్ళులు వస్తే
ఏం లేవుపా, దూరు ఈ నుంచి, కింది నుంచి
వద్దు పేనిచ్చే
వద్దు, పైనుంచి దూరలేవు. ఇంక దూరు, ఇంక దూరు, ఇంకో ఇంకో డ్ర డ్రుచుకో డ్రుచుకో దూరు. ఏయ్ ఇంక బా వచ్చండపా,
నువ్వుదా నువ్వు దాటే.
అల్లగా తట్టుకో. ఏబ్బో ఏమ్మా ఏమ్మా ఏది పైపు ఎట పోతుందో.
నాకు దెబ్బ చేస్తుంది డాడీ.
ఉండు, నీళ్ళు ఎట పోతున్నాయి చూచ్చా.
రామి ఇగో నీళ్ళు ఈడ కానొచ్చినాయి ఇదా. ఇగో ఈడుండ ఇలా నీళ్ళు ఈడా దా, ఇటనే చక్కగా రా, ఇట ఇటనే రా, ఇటనే దా. ఇగో ఈడ నీళ్ళు వస్తున్నాయి. ఆ ఎందుకు ఈడ వస్తున్నాయిలే? ఆ ఈడ ఉండయిలే. అయ్యో అచ్చా. ఇగో ఈడ వస్తున్నాయి రా అంగరా.
చేసినట్టు అయింది.
అంగరా చిన్నగా తచ్చకోకు. ఇటబో కడుక్కో, అంగా ముఖం కడుక్కో, నీళ్ళు తాగు. ఏం కాదులే రా
ఏంటి?
ముందుకు రా. అంగొక్కరవా ఇడికి రా, ఇది ఇడికి రా. అది ఇంక కడుక్కో.
అదిగో.
ఇంకా కానీ ఇంకా కానీ కడుక్కో. ఇంకా ముఖం కడుక్కో, ముఖం కడుక్కో. అట్టా
నేను దచ్చి ఇప్పుతున్నా,
కడుచు వద్దొద్దు తానమొద్దుమా.
ఇప్పుకొని స్నానం చేస్తాను.
ఇంకా కానీ చేతులు కడుక్కో, చేతులు కడుక్కో, చేతులు
సరే, చదువుకుంటా.
అట్టొద్దు. ఈయనే ఆ వల్ల మట్టి నీళ్ళు ఇవల్లనే.
చేతులు కడుక్కో, చేతులు పైకి కడుక్కో, పైకి భుజాల కాడికి కడుక్కో, అట్టా కడుక్కో. ఏ అది మంట, ఆకులు రుద్దుకుంటది తిక్క, మంట కాదు. ఇంగరా బయటికి రా. తాగినవా నీళ్ళు? తాగైతే కొన్ని దోసుడు పెట్టుకో, దోసుడు పెట్టుకో, దోసుడు పెట్టుకొని తాగు. అట్టా రెండు దగ్గరికి పెట్టుకో, అద్ది ఇటు తిరుక్కో, అద్ది అంగరా బయటికి రా. దా నన్ను తిరిగి కూర్చోండి దాంట్లో.
ఆ.
నేను మొత్తం కడుక్కుంటా,
నువ్వు పాట పాడుకుంటావా దాంతో ఏమన్నా?
మొత్తం కడుక్కుంటా.